హలో ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన స్వీట్ పొటాటో కట్లెట్ ఐదు నిమిషాలు ఎలా చేయాలో నేర్చుకుందామా ఇప్పుడు మనం. దీనికోసం ముందుగా మనం స్వీట్ పొటాటోస్ తీసుకుని బాగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుందాం. దాన్ని సరిపడగా వాటర్ పోసుకుని తర్వాత మూత టైట్గా క్లోజ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. తర్వాత త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బాగా కూలింగ్ తగ్గిన తర్వాత మూత తీసి స్వీట్ పొటాటోస్ బయటికి తీసి దాన్ని బాగా పీల్ చేసేసిన తర్వాత స్మాష్ చేసేసుకోవాలి. బాగా నీట్గా స్మాష్ చేసుకుని దాంట్లో ఇప్పుడు ఆనియన్స్, కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్, నెక్స్ట్ కారంగా తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో మనం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కొంచెం ఇప్పుడు మనం గోధుమ పిండి తీసుకున్నాం. ఈ ప్లేస్లో మనం ఇన్స్టెడ్గా కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. నేను చిన్న పాపకు పెట్టేది కాబట్టి తీసుకోలే. నెక్స్ట్ మనం దీనికోసం కొంచెం లెమన్ కూడా యాడ్ చేసాం అనమాట. బాగా కలుపుకొని పక్కన పెట్టుకుని నేను ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని కట్లెట్స్ కింద రౌండ్గా చేసుకోవచ్చు. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోవచ్చు. నేను రౌండ్గా చేశాను. అన్నీ రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాం. దాని మీద కట్లెట్స్ అన్నీ నీట్గా అరేంజ్ చేసేసుకున్నాక దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేద్దాం. పైనంతా ఆయిల్ కొంచెం లైట్గా అప్లై చేద్దాం. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్ మీద చేయాలి. హై ఫ్లేమ్ మీద చేస్తే మొత్తం కట్లెట్స్ అన్నీ మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్ మీద చేసాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకుని కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ ఉండాలి. దీనికి ఎక్కువ ఆయిల్ అప్లై చేయకూడదు. దీన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఆయిల్ తక్కువ అబ్జర్వ్ అవుతుంది, కుక్ అవుతుంది అని, ఫ్రై అవ్వకుండా కుక్ అవుతుంది ఈ ప్రాసెస్లో. డీప్ ఫ్రై చేసుకునే వాళ్ళు ఆయిల్లో చేసుకోవచ్చు, బాగా ఫ్రై అవుతాయి. రావమ్మ కట్లెట్ అంటే గిన్నెలోకి రానమ్మ అంటుంది, ఏంటో ఇది చూద్దాం. మా బుడ్డిగాడు వెయిట్ చేస్తున్నాడు, తీసుకున్నాడు కట్లెట్. నచ్చింది అనుకున్నా, సూపర్గా ఉందంట. వావ్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మా చిటిగడి బాగా నచ్చింది. అలాగే అక్కడ ఉన్న బెల్ ఐకాన్ టింగ్ అని నొక్కండి.
అప్పాజీ.